నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై తీవ్ర ప్రభావాన్ని చూపిన అంశం మనందరికీ తెలిసిందే. అయితే ఈ మొంథా తుఫాను వచ్చినప్పుడు ఏ ఏ పార్టీలు ఎలా స్పందించాయి, ప్రభుత్వం నుంచి స్పందన గురించి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, స్పందించాల్సిన పార్టీల గురించి అసలు ఆ పార్టీలోనే ఎవరు ఏమనుకుంటున్నారు అనేది ఈరోజు మనం విశ్లేషణ చేద్దాం. ముందుగా ప్రభుత్వం సైడ్ నుంచి ఈ ప్రాసెస్ అయితే మొదలు పెడదాం. మొంథా తుఫాను వస్తుంది, ఇది తీవ్ర రూపం దాల్చిందని వాతావరణ శాఖ ఎప్పుడైతే ఆదేశాలు జారీ చేసిందో, ఎప్పుడైతే హెచ్చరికలు జారీ చేసిందో ఆ వెంటనే ప్రభుత్వం కూడా అప్రమత్తం అయిపోయింది. అప్రమత్తం అయిపోవడంతో పాటు రియల్ టైం గవర్నెన్స్ లో కానీ లేదంటే జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడంతో పాటు పూర్తి స్థాయిలో సెటప్ అయితే చేసి పెట్టింది. లైక్ ప్రజల్లో కూడా ఎలాంటి ప్యానిక్ క్రియేట్ అయిందంటే కాకినాడకి మచిలీపట్నానికి మధ్య తీరం దాటుతుంది, దీని గరిష్ట వేగం ఎంత అని చెప్పేసరికి ప్రజలు కూడా కొద్దిగా హుదూద్ లెవెల్లో ఇది ఉండిద్దేమో అనుకున్నారు. కానీ ఆశించిన స్థాయిలో, ఎందుకంటే ముందుగానే అధికార యంత్రాంగం మొత్తం అప్రమత్తం అయిపోవడంతో సో కొద్దిగా నష్ట నివారణ అనేది వెంటనే ప్రారంభమైన నేపథ్యంలో ఆశించిన దానికంటే చాలా తక్కువ స్థాయిలోనే నష్టం జరిగింది. అది మనందరికీ మంచిదే. సో దీన్ని దేవుడి దయ అనుకుని మనందరం వదిలేసుకోవాలి. ఇక ప్రభుత్వం స్పందించిన తీరు, ముఖ్యంగా సీఎం స్థాయి నుంచి మొదలు పెడదాము. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీని మీద ఫోకస్ చేశారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, ఏంది, అధికారులను నిద్రపోనికుండా ఆయన కూడా నిద్రపోకుండా ఎలా పనిచేయాలనే దాని గురించి కొందరు విమర్శిస్తున్నారు, కొందరు అప్రిషియేట్ చేస్తున్నారు. కానీ at the end of the day ultimate గా ఒక జర్నలిస్ట్ గా నేనైనా, ఒక ప్రజలుగా మీరైనా మనందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతవరకు నష్టాన్ని అడ్డుకోగలిగారనే దాని మీద చూసుకోవాలి. సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఏపీకి 5,500 కోట్లకి సంబంధించిన నష్టం జరిగిందని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగింది. వాటి గురించి ఆదుకోమని వాళ్ళని అడగడం కూడా జరిగింది. దీనికి సంబంధించి త్వరలో దీని ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతుంది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి చూసుకున్నట్లయితే ఆయన కూడా వరద తుఫాన్ ఎప్పుడైతే ప్రారంభమైందో తుఫాన్ రెండో రోజు నుంచి ఆయన కూడా సెక్రటరీకి రావడం జరిగింది. రియల్ టైం గవర్నెన్స్ లో ఆయన కూడా కూర్చున్నారు, ఆయన కూడా మానిటర్ చేశారు సిచ్యువేషన్ ని. దాని తర్వాత అవనిగడ్డ నియోజకవర్గంలో ఆయన పర్యటించారు కూడా. సో ఇంతవరకు క్లియర్ కట్. ఇక ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వద్దాం. ఇప్పుడు ఈయన ప్రవర్తించిన తీరు గురించి సొంత పార్టీలోనే లోకలోకలు మొదలయ్యాయి, గుసగుసలు ఆడుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విపత్తు వస్తున్నప్పుడు బెంగళూరులో ఉన్నారు. ఓకే, విపత్తు సందర్భంలో రాకపోకలు, ట్రాన్స్పోర్ట్లు ఎందుకు, మళ్ళీ పార్టీ నేతలను ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆయన భావించారేమో, అది మనకు తెలియదు. ఆఫ్టర్ that వచ్చిన తర్వాత వచ్చారు, ఒక రోజు మాత్రమే ఉన్నారు. ఆ పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ అనేది కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ వీడియో కాన్ఫరెన్స్ సందర్భంగా ఆయన ప్రభుత్వం పైన ఆరోపణలు అయితే చేయడం కూడా జరిగింది. ఆశించిన స్థాయిలో ఎవరికి నష్ట నివారణకు సంబంధించి నష్టానికి సంబంధించిన నష్టపరిహారం అందలేదని చెప్పేసి దాని గురించి వాయిస్ ఆఫ్ the voiceless గా YSRCP పోరాడాలని కూడా ఆయన అయితే ఆయన క్యాడర్కి, ఆయన నమ్ముకున్న లీడర్లకు సంబంధించి ఆయన అయితే వీడియో కాన్ఫరెన్స్ లో దిశానిర్దేశం చేశారు. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖకు సంబంధించి కామెంట్స్ కూడా చేయడం జరిగింది, ఈ ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని. దానికేంటి అటుపక్క అచ్చెన్నాయుడు గారి సైడ్ నుంచి కూడా స్ట్రాంగ్ కౌంటర్ వచ్చింది. ఎక్కడికొచ్చి మాట్లాడుకుందాం చెప్పండి, టైము డేట్ చెప్పండి, వచ్చి దీని మీద ఓపెన్ డిబేట్ లో మన ఇద్దరం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఆయన కూడా చాలా గట్టిగానే కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. దీని నుంచి వైసీపీ నుంచి పెద్దగా స్పందన లేదు. ఓకే, ఇది కూడా తీసేద్దాం. ఇప్పుడు అందరి టాపిక్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏదో ఒక జిల్లా పర్యటన చేపట్టలేదు? ఆయన కూడా ఏదో ఒక జిల్లాకు వచ్చి దెబ్బతిన్న పంట పొలాలని పర్యటించినట్లయితే, అక్కడ సిచ్యువేషన్ ఆయన కూడా వచ్చి రైతులతో మాట్లాడి తెలుసుకున్నట్లయితే ఆయన కూడా కొద్దిగా మైలేజ్ వచ్చేది కదా, ఆ పార్టీ కూడా కొద్దిగా మైలేజ్ వచ్చేది. అసలు ప్రభుత్వం ఎంతవరకు రెస్పాండ్ అయింది అనేది ఆయన కూడా అర్థమయ్యేది. ఒక మాజీ సీఎంగా ప్రధాన ప్రతిపక్షం కోరుకుంటున్న వ్యక్తిగా ఆయన చేయాల్సిన డ్యూటీ ఇదే కదా అని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు. ఇప్పుడు ఇక పార్టీ నేతలు అనుకుంటుంది, పార్టీలో ఎవరైతే కీలక నాయకులు అయితే అనుకుంటుంది ఏంటంటే, వచ్చారు, ఒక రోజు ఉన్నారు, వెళ్ళిపోయారు, ఏంది ఫలితం ఏంది, అసలు ఎందుకు రావాల్సి వచ్చింది? ఇదే ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏదో బెంగళూరు నుంచి కూడా ఆపరేట్ చేసుకోవచ్చు కదా, బెంగళూరు నుంచి కూడా కార్యకర్తలతో మాట్లాడొచ్చు కదా, నాయకులతో మాట్లాడొచ్చు కదా అని అనుకుంటున్నారు. వాస్తవమే, నిజంగా అది ఆయన బెంగళూరులో ఉండే చేయొచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఒక ప్లేస్కి వెళ్ళారు, పర్యవేక్షించారు. డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు, ఒక ప్లేస్కి వెళ్ళారు, అవనిగడ్డ వెళ్ళారు, అక్కడ ఆయన కూడా పర్యవేక్షించి రావడం జరిగింది. ప్రతిపక్ష నేత కోరుకుంటున్న వ్యక్తి, మాజీ సీఎంగా ఉన్న వ్యక్తి, ఈయన కూడా వెళ్ళినట్లయితే ఈయన కూడా కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళలేని ఎవరో ఒకళ్ళు వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికైనా ఆప్షన్ ఉండేది కదా అని చాలా మంది అయితే అనుకుంటూ ఉన్నారు. దాంతోపాటుగా ఏదైతే మనం గట్టిగా చూసుకున్నాం, ఒకసారి దెబ్బతిన్నాయి అటువైపు నుంచి వద్దాం, దక్షిణ కోస్తా నుంచి అయితే వచ్చి చూసుకున్నట్లయితే ముందుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి డ్యామేజ్ గట్టిగానే జరిగింది, ప్రకాశం జిల్లాకు సంబంధించి గట్టిగానే జరిగింది, పల్నాడు జిల్లాకు సంబంధించి డ్యామేజ్ గట్టిగానే జరిగింది. ఇక కృష్ణా గోదావరి జిల్లాకు సంబంధించి ఈ 5 జిల్లాల్లో తీవ్ర ప్రభావం దీనివల్ల అయితే కనపడడం జరిగింది. ఈ 5 జిల్లాల్లో ఏదో ఒక సెగ్మెంట్కి సంబంధించి ఆయన తన టూర్ని ప్లాన్ చేసుకుని వెళ్ళి రైతులతో మమేకమైనట్లయితే దాని ఇంపాక్ట్ ఇంకో రకంగా ఉండేదేమో కదా. పోనీ ప్రభుత్వానికి ఆయన టైం ఇచ్చాడు, ఈ వారం వదిలేశాడు, ఈ వారంలో ఏదో ఒక చోట ప్రభుత్వం ప్రస్తుతానికి నష్ట నివారణ చేపడుతుంది కాబట్టి అంచనా వేస్తుంది కాబట్టి ఎంతవరకు పంట పొలాలు నష్టపోయినాయి, ఎంతవరకు ఏదేది డ్యామేజ్ జరిగింది అనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది కాబట్టి ఒక వారం వదిలిపెట్టారనుకుందాం. నెక్స్ట్ వారంలో అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి టూర్ ఉంటుందా అనే దాని మీద ఇంకా సందేహంగానే ఉంది. ఆ పార్టీకి సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన కూడా వెలువడలేదు. ఈ క్రమంలోనే అసలు ఇలాంటి అడ్వాంటేజ్ వచ్చే వాటిని పట్టించుకోకుండా ఏయో ఇతర ఇతర విషయాల మీద వైసీపీ సంబంధించి ఫోకస్లు పెడుతుంది, సోషల్ మీడియాలో వాటికి సంబంధించి పోస్టులు పెట్టి వాళ్ళే దీనివల్ల బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటున్నారనే చర్చ బాగా ఎక్కువైపోయింది. ఓకే, టీడీపీని కూడా కాదన్నా టీడీపీకి సంబంధించి కొంత సోకాల్డ్ మీడియా కూడా ఆయన్ని ఎత్తే ప్రక్రియలో కొంత హద్దు దాటిపోయి అతిశయోక్తులకు ఎక్కువ వెళ్ళిపోయిన ప్రాసెస్ అయితే కనిపించింది. సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంటే మీరు కూడా చూసే ఉంటారు. సో వాళ్ళ సైడ్ వాళ్ళదే, వీళ్ళ సైడ్ వీళ్ళదే. కానీ న్యూట్రల్ గా మనం మాట్లాడుకున్నట్టయితే ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి దానికి సంబంధించి దాన్ని అడ్డుకోవడానికి ప్రాసెస్ చేయడానికి సంబంధించి గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు చేయాల్సిన ప్రయత్నం వాళ్ళు చేశారు. సో నష్ట పరిహారం అందని వాళ్ళ సైడ్ నుంచి వాయిస్ వినిపించాల్సిన బాధ్యత వైసీపీపై ఉంది. సో ఆయన కూడా గ్రౌండ్ లోకి వెళ్ళి దీని గురించి పోరాటం చేయాల్సిన ఆవశ్యకత కూడా చాలా గట్టిగానే ఉంది. మరి ఆయన ఎప్పుడు వెళ్తారు? అసలు జగన్ ఆ క్షేత్రస్థాయికి వెళ్ళి పర్యవేక్షించడం మంచిదే అనుకుంటున్నారా? జగన్ టూర్ ఏ జిల్లాలో చేస్తే బెటర్ అని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.